దేవి నవరాత్రులు నాలుగవ రోజు. సేకరణ డాక్టర్ రమ్య స్వరూప్. తేదీ ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. రోజు గురువారం. తిథి చవితి. రంగు పసుపు రంగు. దేవి అవతారము శ్రీ కాత్యాయని దేవి. పద్య రూపంలో కూష్మాండదేవి. నైవేద్యం పాయసం, రవ్వ కేసరి. పుష్పం మందారాలు, మల్లెపూలు. కాత్యాయని దేవి గురించి హిందూ పురాణాల ప్రకారం దుర్గాదేవికి సంబంధించిన రూపాలలో కాత్యాయని మాతది అత్యంత హింసాత్మకమైన రూపములలో ఒకటి అనిగా పరిగణించబడుతుంది. మహిషాసురుడు అనే రాక్షసుడిని కాత్యాయని అమ్మవారే వధించారు. అందుకే ఈ అమ్మవారిని మహిషాసురమర్దిని అని పిలుస్తారు. ఈ తల్లి సింహంపై స్వారీ చేస్తుంది. కాత్యాయని దేవి అంటే దుష్ట శక్తులను నాశనం చేసే తల్లి అని చాలామంది నమ్ముతారు. పూర్వం కాత్యాయన అనే మహర్షి ఉండేవాడు. ఆ మహర్షి అది పారిశక్త కోసం తీవ్రమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన అమ్మవారు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా అమ్మవారే తన కుమార్తెగా జన్మించాలని వరం కోరుకుంటాడు. మరొక పక్క మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని గురించి కఠోర తపస్సు చేసి మృత్యువు లేకుండా వరం కోరుకుంటాడు. బ్రహ్మదేవుడు మృత్యువు లేకుండా వరం ఇవ్వడం కుదరదు, ఇంకేమైనా కోరుకోమంటాడు. అందుకు మహిషాసురుడు కేవలం స్త్రీ చేతుల్లో మాత్రమే మరణం పొందేలా వరం పొందుతాడు. స్త్రీలు బలహీనులుగా, కేవలం బానిసలుగా చూసే మహిషాసురుడు ఇక తనకు మరణం లేదని వరగర్వంతో సమస్త కా సమస్త లోకాలను పీడిస్తూ ఉంటాడు. మహిషాసురుడి ఆగడాలు భరించలేక సమస్త దేవతలు కలిసి త్రిమూర్తులను శరణు వేడుతారు. ఈ కథ ముందుకు వెళ్లే ముందే మహిషాసురుని గురించి తెలుసుకుందాం. మహిషాసురుడి జననం. ఒకానొకప్పుడు రంభాసురుడు అనే రాక్షసరాజు ఉండేవాడు. ఒకసారి మహిషిని చూసి మోహించి వివాహమాడతాడు. వారి సంతానమే మహిషాసురుడు. మహిషాసురుడు మనిషిలా మహిషిలా మారగల శక్తి ఉన్నవాడు. ఇక కథని కొనసాగిద్దాం. మహిషాసురుడు సంహారం కోసం అమ్మవారు కాత్యాయన మహర్షి ఇంట జన్మిస్తుంది. కాత్యాయన మహర్షిని తండ్రిగా స్వీకరించింది కనుక కాత్యాయని అనే నామంతో అమ్మవారిని పిలుస్తారు.
ఒకరోజు చండ్, ముండ్ అనే ఇద్దరు రాక్షసులు అతంతి అత్యంత సౌందర్య రాశి అయిన వెలిగిపోతున్న కాత్యాయని దేవిని చూసి ఆమె అందానికి అచ్చెరువు నొంది ఆమె సౌందర్యం గురించి వాళ్ళ రాజు అయిన మహిషాసురుడికి చెప్తారు. వెంటనే మహిషాసురుడు దుందుబి అనే దూతను కాత్యాయని దేవి వద్దకు వివాహ ప్రస్తావనకి పంపుతాడు. దుందుబి ఎలాగైనా ప్రలోభపెట్టి ఆ స్త్రీని వివాహానికి ఒప్పించాలని తమ రాజు గురించి, త్రిలోకాధిపత్యం గురించి, ఇంకా తన ఐశ్వర్యం గురించి చాలా గొప్పగా చెప్తాడు. అప్పుడు కాత్యాయని దేవి నవ్వి, మా వంశంలో ఒక ఆచారం ఉంది. ఎవరైతే నన్ను యుద్ధంలో ఓడిస్తారో వారిని మాత్రమే నేను వివాహం చేసుకుంటాను అని చెప్తుంది. ఆ సమాచారాన్ని దుందుబి మహిషాసురుడికి చెప్తాడు. ఆడదాన్ని ఓడించడం ఎంతో సులభమని గర్వంతో విర్రవీగుతూ మహిషాసురుడు యుద్ధానికి సిద్ధమవుతాడు. మహిషాసుర కాత్యాయని దేవి యుద్ధం గురించి తెలుసుకున్న దేవతలు దేవ సైన్యాన్ని తీసుకొని అమ్మవారి దగ్గరికి వస్తారు. ఈ అవతారంలో అమ్మ పద్దెనిమిది చేతులతో, మూడు నేత్రాలతో, వెయ్యి సూర్యకాంతులతో వెలిగిపోతూ ఉంటుంది. దేవతలు తమ తమ ఆయుధాలను కూడా అమ్మవారికి ప్రసాదిస్తారు. విష్ణుమూర్తి తన చక్రాన్ని, శివుడు తన త్రిశూలాన్ని, వరుణదేవుడు శంఖాన్ని, వాయువు విల్లుని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, బ్రహ్మదేవుడు కలశాన్ని, కమలాన్ని ఇలా వివిధ ఆయుధాలను ఇస్తారు. అమ్మవారు సింహవాహిని అయి దైవ సైన్యం వెంట రాగా మహిషాసురుడితో యుద్ధానికి తరలి వెళ్తుంది. మొదట దుందుబి, తర్వాత చండ్, ముండ్, శుభ, నిశుభలను వధించగా ఇక మహిషాసురుడే యుద్ధానికి వస్తాడు. మహిషిగా, అసురుడిగా రూపాలను మారుస్తూ అమ్మవారితో యుద్ధం చేస్తాడు. మహిషిగా మారినప్పుడు అమ్మ వాడి పృష్ఠభాగం అధిరోహించి త్రిశూలంతో పొడిచి కత్తితో తల నరికి వేస్తుంది. మహిషాసురుని వధించి మహిషాసురమర్దిని అయింది. ఇదే మహిషాసురమర్దినిగా మారిన కాత్యాయని దేవి కథ. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి Ramyamaina Rachanala Samaaharam.